కైకిలు లేక కూలి రాక దినదిన గండంగా బతికీడుస్తున్నామని, గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే ఉన్న ఉపాధి హామీ పథకంపై రోడ్డున పడతామని గ్రామస్తులు ఆందోళన బాటపట్టారు. పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలం లింగాపూర్ గ్రామాన్ని రామగుండం కార్పొరేషన్లో విలీనం చేయడానికి గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. గ్రామ పంచాయతీ ముద్దు, కార్పొరేషన్ వద్దు అంటూ మహిళలు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అభివృద్ధి పేరుతో గ్రామాన్ని బొందలగడ్డగా మార్చారని అన్నారు. అయితే సిరులు పండించే వ్యవసాయ భూములను సింగరేణి సంస్థ తీసుకుందని, భూమి లేక నాటి రైతు నేడు ఉపాధి కూలీగా మారాడని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే ఉన్న ఉపాధి హామీ పథకం రద్దవుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అధికార పార్టీ నాయకులు ఓట్ల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, జీవోను వెనక్కి తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. వ్యవసాయంపై ఉపాధి లేక అరిగోసపడుతున్న తమపై ఎమ్మెల్యే కనికరం చూపించాలని వారు వేడుకుంటున్నారు. గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేస్తే పన్నులు, రిజిస్ట్రేషన్ల ఫీజులు పెరిగి నిలువ నీడ లేకుండా పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం లింగాపూర్ గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే గుర్తించాలని, కార్పొరేషన్లో విలీనం చేయొద్దని లింగాపూర్ గ్రామస్తులు డిమాండ్ చేశారు.
కుప్పలు ఉన్నాయి మా ఊళ్ళో, పనులు లేవు, మా ఇల్లు పన్ను కట్టలేము, మేమేం చేయలేకపోతాము. మాకు 100 రోజుల పని, ఊరు పొరుగురికి కైకిలు పోతే మమ్మల్ని రానిత్తలేరు. ఊళ్ళో పనులు మొత్తమే లేవు.
అలా ముఖం కనిపించలేదు.
ఇది ఇంకా మున్సిపాలిటీ చేస్తే మాకు ఏం చేసుకొని బతుకుతాం?
లోపల కింద పెట్టారు.
జీవో వచ్చిందని అంటారు వాళ్ళు.
జీవో వచ్చిందని అంటాళ్ళు. మేము ఎక్కడికన్నా వచ్చినా మేము ఏడికైనా పోతాం. మాకు ఊళ్ళో ఒక్క పని లేదు. పొరుగురికి పనికి పోతే ఊరు నన్న లేపుండి, మున్సిపాలిటీ చేయకుండా ఉంచనన్న ఉంచుండి.
సలాకలు కట్టలు పట్టుకొని మర్రి వచ్చినాం.
మాకు చేసుకుందామంటే కూలు లేవు.
ఊరు లేపుర్రి,
మా ఊళ్ళో మేము బయటికి పోయి చేసుకొని బతుకుతున్నాం. ఊరును పట్టుకొని ఊళ్ళోనైతే కైకిలు దొరికేటందుకు లేదు.
ఊరుని తీసుకోర్రి.
ఊరినన్నా తీసుకోండి, లేకుంటే మా పరిస్థితి ఏందో చెప్పుండి.
మా పరిస్థితి ఏందో మాకు చెప్పుర్రి.
మేము ఎక్కడికంటే అక్కడికి పోతాం.
కుప్పల మీద మొన్న అగ్గి పడ్డది, అగ్గి పడితే మొత్తం ఊళ్ళోకి వచ్చింది.
కుప్పల మీద అగ్గి పడితే మా ఊరు మీద పడుతుందని మేము అనుకున్నాం.
నిజమే పడ్డది, నిజమే.
సరే అమ్మ.
నేను చేస్తా.
ఏ కానీ.
మా ఊరు మున్సిపాలిటీ కలవద్దు. మాకు కుప్పలు మా బంగారు భూములు పోయినాయి. మేము చేసుకు బతుకుదామంటే ఏం పని లేదు, కూలి లేదు. మగోడు పోదామంటే అక్కడ అంతరంగా వాడు పోతే అని రూపాయలు ఆడవాళ్ళు పత్తి ఏరబోతారు వాళ్ళు వద్దాన. ఈ 100 రూపాయలు పని ఉంటే చేసుకో బతుకుతారు పిల్లలు పాపం. ఎండలకు నీళ్ళకపోతే వాళ్లకు పైసలు వస్తాయి. అందుకొరకు మేము మా ఊరు మున్సిపాలిటీ కావద్దు. మాది ఇప్పటి కాదు, పూర్వం నుంచి ఉన్న ఊరు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ కావద్దు. చేసుకుందామంటే పనులు లేవు. మేము తిందామంటే మాకు తిండికి లేదు. అది ఈ వరి పొలాలు ఉంటాయి ఎన్ని రోజులు. మా పత్తులు భూములు చేలు అన్ని పోయినాయి. మా బంగారు భూములు పోయినాయి. మా మున్సిపాలిటీ కావద్దు సారు, మీకు దండం పెడతాం, రెండు దండం వందనాలు చేస్తాం సారు అని మేము మనే పదే పదే మీకు వందనాలు చేస్తాం సారు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ వద్దు. చేసుక బతుకున్న పిల్లలు గంగ అటు గుట్ట పోయి అటు పోయి ఇటు పోయి కష్టం సేపుట అడిపి ఇచ్చకొచ్చే వరకు దానికి ప్రాణమే ఉంటలేదు.
తొడి జీవనతో వచ్చి వాళ్ళు అయ్యాలని పంటారు. అయ్యో పన్నా అట్లా మంచిదని చెప్పి సత్తపడతా పోయి పనులు చేసుకొని బతుకుతారు. మా ఊరు మాకు కావాలి, మా మున్సిపాలిటీ కావద్దు. జై జై.
చెప్పు.
చెప్పు.
నా పేరు మల్లమ్మ. మాకు ఊళ్ళో ఏం లేవు, చేసుకొని తిందామంటే మేము బయటికి పోయినా బయట వాళ్ళు రానిత్తలేరు. మా బాధ మున్సిపాలిటీ అవుతుంది, మేము ఎక్కడ తెచ్చి కట్టబోతాం, మా భూములు జాగలేవు. మాకు మున్సిపాలిటీ కాకుండా మా గ్రామ పంచాయతీ ఉండన్నాని మా బాధ మీకు చెప్పుకుంటున్నాం. మేము తీసినాం అందరం కలిసి.
వాళ్ళు తీసింది కూడా అందుకే జాగాలు లేవు.
మాకు జాగలు లేవు, భూములు లేవు. మేము ఆవలి పోతే వాళ్ళు రానిత్తలేరు మమ్మల్ని. మేము ఏం చేసుకో బతుకుడు?
గుట్ట పనికి వెళ్తే
మా 100 రోజుల పని ఉండాలి, మా ఊరు మాకు ఉండాలి.
గుట్ట పనికి వెళ్తే మీకు గుట్ట పని లేదు.
చాలు.